సూరపద్మునితో యుద్ధం. దూతగా వెళ్ళిన వీరబాహువు కుమారస్వామి యొక్క శక్తిని గురించి గానం చేశాడు. వీరబాహు పాడిన పాటలు విని సూరపద్ముడు వికటట్టహాసంతో ఇలా అన్నాడు. ఏయ్ వీరబాహు మూర్ఖుడా, ఎవరి దగ్గరకు వచ్చానని అనుకుంటున్నావు? ఆ పిల్లవాడి పేరు చెప్పి భయపెట్టాలనుకుంటున్నావా? తారకాసురుడు ఏదో మూర్ఖమైన వరం కోరుకుని చచ్చాడు. నేను అలాంటి వాణ్ణి కాదు. తారకుడి మరణవార్త విన్న క్షణంలోనే ఆ క్రూర వెధవని పచ్చడిలా నంజుకుని తిందామనుకున్నాను. కానీ నా చుట్టూ ఉన్నవారు పిల్లవాడిని చంపటం మంచిది కాదు అన్నారు. అందుకే ఆగిపోయాను. నువ్వు కూడా మూర్ఖుడిలా ఆ పిల్లవాడి మాటలు విని నాకు సలహా ఇద్దామని వచ్చావు. దూతవి కదా అని విడిచిపెడుతున్నాను. వెళ్ళి ఆ క్రూర కుంకను నాతో పరాచికాలాడవద్దని చెప్పు అన్నాడు. అది విని వీరబాహుకు సూరపద్ముణ్ణి చంపేద్దామన్నంత కోపం వచ్చింది. స్వామి తత్వాన్ని అర్థం చేసుకోలేని సూర్యుడు మూర్ఖత్వాన్ని జాలిపడి ఇలా అన్నాడు. సూరపద్మ, మా ప్రభువును బాలుడనుకుని నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. సమస్త సృష్టిని ధరించి పరమాత్మ కూడా నిత్య బాలుడే అన్న సంగతిని మరుస్తున్నావు. ఆ స్వామిని తక్కువ అంచనా వేయకు. శివుడే ఆయనను గుర్తించు. ఆ స్వామి అనుగ్రహాన్ని కోరు, ఆగ్రహాన్ని కలలోనైనా కోరుకోకు అన్నాడు. ఇంత ఉపదేశాన్ని విన్నా కూడా సూరపద్ముడికి బుద్ధి రాలేదు. కుమారస్వామిని నానా మాటలు అన్నాడు. వీరబాహు కూడా గట్టిగా మాట్లాడాడు. సూరపద్ముడు వీరబాహును బంధించండి అని ఆజ్ఞాపించాడు. వీరబాహుకు రాక్షసులకు యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధంలో వీరబాహు సూరపద్ముణ్ణి చితకబాది వాడి కొడుకైన వజ్రబాహుని సంహరించాడు. ఆయన తిరిగి తన స్వామి వద్దకు వస్తూ వీరమహేంద్రపురాన్ని ధ్వంసం చేసి వచ్చాడు. స్వామి ఆజ్ఞ కాలేదు కనుక వీరబాహు సూరపద్ముణ్ణి చంపకుండా వదిలేశాడు. కుమారస్వామి వద్దకు తిరిగి వచ్చి జరిగినదంతా చెప్పాడు. వీరబాహు వెళ్ళిపోయిన తరువాత సూరపద్ముడు విపరీతమైన కోపంతో యుద్ధానికి తన సైన్యాన్ని సిద్ధం చేయసాగాడు. ఇటు కుమారస్వామి కూడా తన సైన్యంతో మహేంద్రపురికి దగ్గరలో ఉన్న తిరుచెందూర్ క్షేత్రాన్ని చేరాడు. తిరుచెందూర్ క్షేత్రాన్ని ప్రాచీన కాలంలో శ్రీచంద్రపురం అని, శ్రీచందనపురి అని పిలుస్తూ ఉండేవారు. దేవతల సైన్యం తన ద్వీపానికి దగ్గరలో ఉన్నదని తెలుసుకుని సూరపద్ముడు కూడా యుద్ధభేరి మ్రోగించాడు. అప్పుడు కుమారస్వామి తన సైన్యాన్ని ఇంకా ముందుకు నడిపించి హేమకూటాన్ని చేరాడు. దాంతో మహేంద్రపురి ఇంకా దగ్గరైంది. సూరపద్ముడు తన పెద్ద కొడుకైన భానుగోపుడిని సేనాపతిని చేసి దేవతలపై యుద్ధానికి పంపాడు. దేవతలకు భానుగోపుడిని ఎదుర్కోవటం కొంచెం కష్టమనిపించింది. భానుగోపుడి దగ్గర రహస్య అస్త్రాలు చాలా ఉండేవి. దేవతలు ఆ అస్త్రాలకు తట్టుకోలేక కుమారస్వామిని ప్రార్థించారు. దేవతలు దీనస్థితి చూసి షణ్ముఖుడు తన మోహనాస్త్రాన్ని ప్రయోగించాడు. దాంతో రాక్షస వీరులు సమ్మోహితులయ్యారు. దేవతలకు కొత్త ఉత్సాహం వచ్చింది. భానుగోపుడు మాత్రం ఆ సమ్మోహాస్త్రాన్ని తప్పించుకుని మహేంద్రపురికి పారిపోయాడు. రెండవ రోజు యుద్ధంలో సూరపద్ముడు దిగాడు. వాడికి సహాయంగా భానుగోపుడు, సింహముఖుడు, వాడి కొడుకైన అతిసూరుడు, తారకుడి కొడుకైన అసురేంద్రుడు వచ్చారు.
ఉగ్రుడు అనే భూతగణాధిపతి అతిసూరుడిని సంహరించాడు. వీరబాహువు అసురేంద్రుడితో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో అసురేంద్రుడు నేల కరిచాడు. అప్పుడు సూరపద్ముడు పూర్తి ప్రతాపంతో యుద్ధం చేయసాగాడు. సూరపద్ముడు వీరబాహు యొక్క 8 మంది సోదరులను జయించి అతనితో యుద్ధం చేయసాగాడు. వీరబాహు కూడా సూరపద్ముడితో యుద్ధం చేయసాగాడు. ఆ యుద్ధం ఎంతసేపటికి ముగియకపోయేసరికి సూరపద్ముడు దండాన్ని ప్రయోగించాడు. ఆ దండం వీరబాహు యొక్క గుండెల్లో దిగింది. వీరబాహు మూర్ఛపోయాడు. దాంతో రెచ్చిపోయిన సూరపద్ముడు దేవత సైన్యాన్ని తరిమికొట్టాడు. ఇక షణ్ముఖస్వామి స్వయంగా యుద్ధానికి దిగి సూరపద్ముడిపై అనేక అస్త్రాల వర్షం కురిపించాడు. సూరపద్ముడు ఏ అస్త్రానికి కదలలేదు. కానీ వాడి సైన్యం మాత్రం నాశనమైంది. కుమారస్వామి తన చక్రాయుధంతో తక్కిన రాక్షసులను సంహరించాడు. అప్పుడు సూరపద్ముడు పాశుపతాస్త్రాన్ని కుమారస్వామిపై గురిపెట్టాడు. పాశుపతాస్త్రం బ్రహ్మాస్త్రానికన్నా శక్తివంతమైంది. ఆ అస్త్రం వాడికి శివానుగ్రహంతో లభించింది. పాశుపతంతో కుమారుడు పడిపోవడం ఖాయమనుకున్న సూరపద్ముడికి నిరాశ మిగిలింది. తన పైకి వస్తున్న పాశుపతాస్త్రాన్ని కుమారస్వామి నవ్వుతూ చేత్తో పట్టుకుని తన అమ్ముల పొదిలో చేర్చుకున్నాడు. కుమారుడి లీల చూసి సూరపద్ముడికి కళ్ళు తిరిగాయి. ఏదో పిల్లవాడనుకున్నాను, వీడు పిడుగులా ఉన్నాడు, వీడిని గెలవటం కష్టమే అనుకుని అదే క్షణంలో మాయమైపోయాడు. కుమారస్వామి వాడి అధైర్యాన్ని చూసి నవ్వుకున్నాడు. మరుసటి రోజు అంటే యుద్ధంలో మూడవ రోజు భానుగోపుడు తన బలాన్ని అంతా కూడగొట్టుకుని యుద్ధానికి దిగి వీరబాహుతో పోరాడాడు. ఆ యుద్ధంలో భానుగోపుడు మోహనాస్త్రాన్ని ప్రయోగించాడు. దాంతో దేవతలు మూర్ఛపోయారు. స్పృహ తప్పిన దేవతలను రాక్షసులు సముద్రంలో పడేశారు. ఆ స్థితిలో కూడా షణ్ముఖుడు నవ్వుతూ తన వేలాయుధాన్ని అసురులపై సంధిస్తూ దేవతలను భూమిపైకి తెమ్మని వేలాన్ని ఆదేశించాడు. ఆ ఆయుధం రాక్షసులను సంహరించి దేవతలను పైకి తెచ్చింది. నాలుగవ రోజు యుద్ధంలో హిరణ్యుడు, అగ్నిముఖుడు అనేవారు దేవతలతో యుద్ధం చేశారు. అగ్నిముఖుడు భద్రకాళి ఉపాసకుడు. వాడు కాళీదేవిని ప్రార్థించాడు. చిత్రంగా కాళీదేవి రాక్షసుల తరపున యుద్ధం చేసింది. కానీ వీరబాహు ఎదురుపడేసరికి ఆయనను చూసి నవ్వి మీకు విజయం సిద్ధించుగాక అని వరమిచ్చి వెళ్ళిపోయింది. అగ్నిముఖుడు వీరబాహు చేతిలో మరణించాడు. అగ్నిముఖుడి మరణవార్త విని సూరపద్ముడి తక్కిన కొడుకులు యుద్ధానికి వచ్చి మరణించారు. భానుగోపుడు మూడవసారి యుద్ధానికి దిగి యుద్ధం చేయలేక మళ్ళీ వీరబాహువు మోహనాస్త్రం వేయడంతో మాయమైపోయాడు. ఈసారి వీరబాహు జ్ఞానాస్త్రాన్ని ప్రయోగించి వాడి కుచేష్టలను కట్టి వాడిని మాయ నుండి బయటకు లాగి వాడితో ద్వంద్వ యుద్ధం చేశాడు. ఎట్టకేలకు ఆ యుద్ధంలో వీరబాహు చేతిలో భానుగోపుడు మరణించాడు. ఈ వార్త సూరపద్ముడి చెవిన పడింది. యుద్ధరంగానికి వచ్చి చచ్చిపడి ఉన్న భానుగోపుణ్ణి ఇతర రాక్షసులను చూసి దుఃఖించి వెళ్ళిపోయాడు. తరువాత సింహముఖుణ్ణి జోరుగా యుద్ధం చేయమని ఆదేశించి పంపాడు. వాడు భీకర యుద్ధంలో వీరబాహుతో సహా దేవతలను బంధించి దగ్గరలో ఉన్న కొండ మీదకు విసిరేశాడు.
ఈ వార్త కుమారస్వామికి చేరింది. అప్పుడు ఆయనే స్వయంగా యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో ఒక శక్తివంతమైన అస్త్రంతో సింహముఖుణ్ణి సంహరించి వీరబాహువు మొదలైన దేవతలను, భూతగణాలను బంధం నుండి విడిపించాడు. ఇక సూరపద్ముడు ఒక్కడే మిగిలాడు. వాడు 1008 లోకాలకు ప్రభువు అవటం వల్ల ఇతర లోకాల నుండి సైన్యాన్ని రప్పించాడు. షణ్ముఖుడు ఇక ఆలస్యం చేయదలుచుకోలేదు. వెంటనే సూరపద్ముడు ఉన్న స్థానానికి వచ్చి వాడి ముందు నిలబడ్డాడు. కుమారస్వామి చూస్తూ ఉండగా సూరపద్ముడు వీరబాహు మొదలైన దేవతా వీరులతో పోరాడాడు. సూరపద్ముడు తన తల్లి అయిన మాయ నుండి నేర్చుకున్న విద్యలన్నిటినీ అక్కడ ప్రదర్శించాడు. మరణించిన రాక్షసులందరినీ బ్రతికించాడు. ఒక అద్భుతమైన రథాన్ని కూడా తన కోసం సృష్టించుకున్నాడు. దేవతలెవ్వరూ కూడా సూరపద్ముడి ధాటికి తట్టుకోలేకపోయారు. శుక్రాచార్యుడు ఉపదేశించిన మంత్ర ప్రభావంతో సూరపద్ముడు భయంకరమైన క్రూర మృగాల రూపాన్ని, పక్షుల రూపాన్ని స్వీకరించి షణ్ముఖుడి పైకి వచ్చాడు. అప్పుడు కుమారస్వామి ఆ రూపాలన్నిటినీ నాశనం చేసి మాయను కూడా తరిమి కొట్టాడు. మాయ తొలగిపోయిన తరువాత ఒక అస్త్రాన్ని తీసుకుని సూరపద్ముడి దివ్యమైన మాయారథాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. తన వాహనం నాశనమైపోవటంతో సూరపద్ముడు భయంకరాకారమైన చక్రవాక పక్షి రూపాన్ని ధరించి షణ్ముఖుడి మీదకు వచ్చాడు. అప్పుడు కుమారస్వామి దేవేంద్రుడిని నెమలిగా చేసుకుని అగ్నిని కుక్కుట ధ్వజంగా మార్చి పక్షి రూపంలో ఉన్న సూరపద్ముడితో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఆ పక్షి రెండు ముక్కలైంది. కానీ ఆ ముక్కలు రెండూ కలిసి మళ్ళీ సూరపద్ముడిగా తయారైంది. యుద్ధంలో మరొకసారి భూమిపై పడ్డ సూరపద్ముడు ఒక భీకరమైన పర్వతాకారాన్ని ధరించాడు. అప్పుడు కుమారస్వామి తన ప్రభావంతో సప్త సముద్రాల నీళ్లను రప్పించి ఆ పర్వతాకారంలో ఉన్న సూరపద్ముడిని ముంచేశాడు. ఈసారి సూరపద్ముడు అగ్ని రూపాన్ని, సుడిగాలి రూపాన్ని తీసుకున్నాడు. కుమారస్వామి ఆ మాయారూపాలను తుంచేశాడు. తర్వాత సూరపద్ముడికి కుమారస్వామికి మధ్య 4 రోజులు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సూరపద్ముడు వాడికి తెలిసిన విద్యలన్నిటినీ ప్రకటించాడు. చనిపోయిన తన బంధువులైన తారకాసురుడు, భానుగోపుడు, సింహముఖుడు మొదలైన వారి రూపాలన్నిటినీ స్వీకరించాడు. అప్పుడు కుమారస్వామి తానే ఇంద్రుడు, వీరబాహువు, యముడు, కాలుడు మొదలైన రూపాలను గ్రహించి ఆ మాయా అసురులను సంహరించాడు. ఇక కుమారస్వామి సూరపద్ముడి మాయా విద్యను తొలగించాలని నిర్ణయించి సంకర్షణ, సంక్షోభన, సమ్మోహన మొదలైన 7 దివ్యాస్త్రాలను ప్రయోగించి సూరపద్ముడి మాయను తనలో కలిపేసుకున్నాడు. సూరపద్ముడు అస్త్రాలు, బంధువులు, రథాలు, వాహనాలు, మాయలు, గిమిక్కులు అన్నీ తొలగిపోయి ఒంటరివాడై ఒక సామాన్య రాక్షసుడిలా భూమిపై నిలబడి ఎటూ తోచక ఏమి చేయాలో తెలియక దిక్కులు చూస్తూ ఉండిపోయాడు. ఈ స్థితిలో సూరపద్ముణ్ణి చూసిన మన కుమారస్వామికి వాడిపై దయ కలిగింది. తన వాహనమైన నెమలితో కిందకు దిగి సూరపద్ముడితో శాంతంగా ఇలా అన్నాడు. సూరపద్మ, నువ్వు మహావీరుడవయ్యా, గొప్ప వంశంలో పుట్టినవాడివి. ద్వేషాన్ని పెంచుకుని నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఇంతవరకు నాకు నీ మాయా విద్య ప్రభావాన్ని చూపించావు.
నీ అస్త్రవిద్య చాలా గొప్పది. కానీ సమస్త అస్త్రదేవతలు నా అవయవాలేనని గుర్తించలేకపోయావు. కనుకనే నీ మాయ నా ముందు నిలవలేకపోయింది. ఇప్పుడు శాశ్వతము, సత్యము, దివ్యము అయిన నా విశ్వరూపాన్ని చూపిస్తాను చూడు అని కుమారస్వామి చతుర్దశ భువనాలు, బ్రహ్మాండాలు, సమస్త దేవతలు కలిగి ఉన్న తన విశ్వరూపాన్ని చూపించాడు. సూరపద్ముడికి ఆ విశ్వరూపాన్ని చూడగల శక్తి కానీ తపశ్శక్తి కానీ లేవు. కానీ కుమారస్వామి దయతో వాడికి దివ్య దృష్టిని అనుగ్రహించాడు. ఆ దృష్టితో విశ్వరూపాన్ని చూచిన సూరపద్ముడు ఆశ్చర్యంతో మాట్లాడలేకపోయాడు. ఆ రూపాన్ని చూస్తున్నంతసేపు సూరపద్ముడు ఒక మహాజ్ఞానిలా మారిపోయాడు. తనలో తాను ఇలా అనుకున్నాడు, నేను ఎంత మూర్ఖుడిని! ఈ స్వామినా ఒక బాలుడని భావించింది. ఈ విశ్వ కళ్యాణమూర్తిన నేను ద్వేషించింది. భూమిని అంతరిక్షాన్ని కలుపుతున్న ఈ మూర్తిని నేనెలా స్తోత్రం చేసేది? ఈయన బ్రహ్మాలకు బ్రహ్మ, శివస్వరూపుడు. నా ఉపాస్యమూర్తి అయిన పరమేశ్వరుడికి ఈ కుమారస్వామికి భేదమే లేదు. నేను పరిపాలిస్తున్న 1008 లోకాలు ఈయనకు వెంట్రుకతో సమానం. ఎంతో తపస్సుతో కూడా లభించని ఈ దర్శనం నాకు ఈ రోజు లభించింది. నేను నిజమైన భాగ్యవంతుడిని. ఆహా, ఏమి ఆశ్చర్యం, ఏమి సౌందర్యం! కోటి మన్మథులు కూడా ఈయన ముందు దిగుదుడుపే అని ఇలా సూరపద్ముడు తనలో తాను అనుకుంటూ ఉండబట్టలేక ఆ విశ్వరూపాన్ని స్తోత్రం చేశాడు. ఓ విశ్వరూపుడా, ఓ కార్తికేయుడా, ఓ దివ్యమైన దేహం కలవాడా, దేవా నీకు నమస్కారము. దేవా, నీ శరీరంలో అన్ని భూతాలను చూస్తున్నా అవి ప్రకాశంతో వెలిగిపోతున్నాయి. అందరికీ ఆద్యుడైన బ్రహ్మ కమలాసనంలో కనిపిస్తున్నాడు. లక్ష్మీకాంతుడైన విష్ణువు నీ దేహంలో కనిపిస్తున్నాడు. ఓ షణ్ముఖ, నీ అంతాన్ని, మధ్యను, నీ ఆదిని నేను చూడలేకపోతున్నాను. ఓ విశ్వరూప, సూర్యులు, చంద్రులు, గ్రహగోళాలు, నక్షత్రాలు నీ శరీరంలో కనిపిస్తున్నారు. ఆత్మస్వరూపుడైన పరమశివుడు గిరిజా సమేతుడై దర్శనమిస్తున్నాడు. ప్రకాశవంతుడివి, వేదాలచే తెలియబడేవాడివి అయిన నిన్ను విశ్వసృష్టి కన్నా గొప్పవాడిగా తెలుసుకుంటున్నాము. పదునెనిమిది దివ్యమైన కళ్ళు కలవాడా, గొప్పదైన నీ రూపం పాపాలను పోగొడుతుంది, దుర్బుద్ధిని నాశనం చేస్తుంది. శ్రీ సచ్చిదానంద బోధన వల్ల తెలుస్తుంది. అలా స్తోత్రం చేసి, అహో, దేవతలను బంధించటం వల్లనే కదా నాకు ఈ దర్శనం కలిగింది. ఇది అద్భుతమైన రూపం. ఈ రూపాన్ని చూస్తుంటే నాకు సమాధి స్థితి అవుతుందా అనిపిస్తుంది. నా కోపం ఎగిరిపోయింది. నా కళ్ళ నుండి ఆనందధారలు కారుతున్నాయి. నేను ఈ రూపాన్ని వర్ణించలేకపోతున్నాను. నా చేతులు తమంతట తాముగా ఈయనకు నమస్కరిస్తున్నాయి. నా హృదయంలో దయ నిండిపోతుంది. నా బుద్ధిలో అన్నీ మంచి ఆలోచనలే కలుగుతున్నాయి. నా జన్మ సార్థకమైంది. నేను ఈ స్వామికి సేవకుడిని అవ్వాలి అని తనలో తాను మాట్లాడుకున్నాడు సూరపద్ముడు. ఇలా వాడి భావాలు మారుతూ ఉండగా కుమారస్వామి తన విశ్వరూపాన్ని చాలించి, మయూర వాహనుడై ధ్వజాన్ని చేతపట్టి శక్తి ఆయుధాన్ని ధరించి సామాన్య కుమారుడిలా వాడి ముందు ప్రత్యక్షమయ్యాడు. స్వామి యొక్క విశ్వరూపం మాయమవ్వటం, సూరపద్ముడి బుద్ధి మారిపోవడం రెండూ ఒకేసారి జరిగాయి. నెమలిపై కూర్చుని నవ్వులు ఒలకపోస్తున్న కుమారస్వామిని చూడగానే సూరపద్ముడి రాక్షస బుద్ధి మళ్ళీ విజృంభించింది. వాడికి కోపం పెరిగి కళ్ళు ఎరుపెక్కాయి. భుజాలు కొట్టుకుంటూ, ఓ కుర్రకుంక, నాతో యుద్ధం చేయలేక ఏదో చమత్కారాలు చేస్తున్నావు. ఈ ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు నా ముందు పనిచెయ్యవు. ఇప్పుడు చూడు నేనేమి చేస్తాను అంటూ ఒక మంత్రాన్ని పఠించి ఆ ప్రాంతాన్నంతా చీకటిమయంగా చేశాడు. ఆ చీకట్లో దాక్కుని పెద్దగా గర్జించాడు. దేవతలకు భయం వేసింది. ఆ చీకటి నుండి 100 తలలు 1000 చేతులతో సూరపద్ముడు బయటికి లేచాడు. దేవతలు ఆ రాక్షస రూపాన్ని చూడలేకపోయారు. కుమారస్వామి మాత్రం నవ్వుతూ అలాగే కూర్చున్నాడు. అప్పుడు దేవతలు సూరపద్ముని సంహరించమని కుమారస్వామిని ప్రార్థించారు. దేవతల స్తోత్రానికి మెచ్చి కుమారస్వామి విలాసంగా తన శక్తి ఆయుధాన్ని తీసుకుని, ఓ శక్తి, సూరపద్ముడి హృదయాన్ని చీల్చు అని ఆజ్ఞాపించి సూరపద్ముడిపై విసిరాడు. సూరపద్ముడు శక్తి ఆయుధం తన పైకి రావడాన్ని చూశాడు. వెంటనే ఒక పెద్ద మామిడి చెట్టుగా మారి అక్కడ నిలబడ్డాడు. శక్తి ఆయుధం వేగంగా దూసుకువచ్చి సరిగ్గా ఆ మామిడి చెట్టు మధ్య భాగాన్ని కొట్టుకుని ఆ చెట్టును రెండు భాగాలు చేసింది. అలా చెట్టును కొట్టి శక్తి ఆయుధం కుమారస్వామిని చేరింది. ఆ మామిడి చెట్టు రెండు భాగాలు సముద్రంలో పడ్డాయి. శివవరాన్ని పొందిన సూరపద్ముడు చావలేదు. చెట్టు రూపంలో ఉన్న సూరపద్ముడు రెండు భాగాలు నుండి నెమలి, కోడి పుట్టుకుని వచ్చాయి. ఆ రెండు దేవతలపైకి ఎగిరాయి. ఇటు విజయోత్సాహాన్ని జరుపుకుంటున్న దేవతలు ఈ కోడిని నెమలిని చూసి కంగారుపడి స్వామి పాదాలను ఆశ్రయించారు. కుమారస్వామికి సూరపద్ముడిపై జాలి కలిగింది. వెంటనే సూరపద్మ, నీ కోపాన్ని నా పాదాలలో ఉంచేయి అని గట్టిగా ఘోషించాడు. కుమారస్వామి వాక్కులు ఆ కోడికి నెమలికి వినపడ్డ క్షణంలోనే వాటి కోపం ఎగిరిపోయింది. సాధారణమైన సాత్విక పక్షుల్లా ఎగురుకుంటూ వచ్చి కుమారస్వామి పాదాల చెంత వాలాయి. ఆ పక్షులను చూసి కుమారస్వామికి వాటిపై ప్రేమ పుట్టింది. నెమలిని తన వాహనంగాను, కోడిని తన ధ్వజంగాను ఉండమని అనుగ్రహించాడు. వెంటనే నెమలికి దివ్య తేజస్సు వచ్చింది. కోడి ధ్వజంగా మారిపోయింది. కుమారస్వామి తాను కూర్చున్న నెమలి నుండి కిందకు దిగి అంతవరకు నెమలిగా ఉన్న ఇంద్రుడికి అసలు రూపాన్ని ఇచ్చి, ధ్వజంగా ఉండిన అగ్నికి కూడా అగ్ని రూపాన్ని ఇచ్చి ఈ కొత్త నెమలిపై ఎక్కి కొత్తగా వచ్చిన ధ్వజాన్ని చేతపట్టాడు. దీంతో కుమారస్వామికి 3 మయూర వాహనాలు, 3 కుక్కుట ధ్వజాలు తయారయ్యాయి. కానీ స్వామి మాత్రం సూరపద్ముని అనుగ్రహించదలచి వాడినే వాహనంగాను ధ్వజంగాను స్థిరపరచుకున్నాడు. అప్పటి నుండి కుమారస్వామికి శిఖివాహనుడు, మయూర వాహనుడు, కుక్కుట ధ్వజుడు అనే పేర్లు వచ్చాయి. ఈ సందర్భంలో కుమారుడి ఇంకొక వాహనమైన చాగం అంటే మేక అక్కడికి వచ్చింది. దేవతలు నెమలిని, శక్తిని, చాగాన్ని, కుక్కుటాన్ని, సముద్రాన్ని, సముద్ర తీరంలో ఉన్న దేశాన్ని కలిపి స్కందమూర్తికి నమస్కరించారు. సూరపద్ముడి మరణ వార్త వాడి భార్య అయిన పద్మకోమల విని బాధ తట్టుకోలేక మరణించింది. ఇటు కుమారస్వామి వీరబాహును పిలిచి మహేంద్రపురికి వెళ్ళి జయంతుణ్ణి తక్కిన దేవతలను చెరసాల నుండి విడిపించమన్నాడు. వీరబాహు మహేంద్రపురి ద్వీపానికి చేరి జయంతుణ్ణి దేవతలను విడిపించి కుమారస్వామి వద్దకు తెచ్చాడు. అప్పుడు కుమారస్వామి వరుణదేవుణ్ణి పిలిచి మహేంద్రపురిని వరద నీళ్లలో ముంచేసేయి అన్నాడు. వరుణుడు అదేవిధంగా చేశాడు. ఇలా సూరపద్ముడి నగరం కూడా ధ్వంసమైంది. బ్రహ్మ సంతోషంతో కుమారస్వామిని సమీపించి, కుమారా, దేవతలు నిన్ను అర్చించాలి అని ఆరాటపడుతున్నారు, వారికి ఆ అవకాశాన్ని కల్పించు అని ప్రార్థించాడు. అప్పుడు కుమారస్వామి హేమకూటం నుండి ప్రస్తుతం సెందిల్గా పిలువబడుతున్న క్షేత్రానికి వచ్చి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగాన్ని అర్చించి అక్కడి నుండి మధురా నగరానికి సమీపంలో ఉన్న తిరుప్పరంకుండ్రం అనే క్షేత్రానికి వచ్చాడు. మధురా నగరం అంటే మధురైకి. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ ఆ స్వామి వెంట వచ్చారు. ఆ క్షేత్రంలో ఒక కొండ ప్రాంతం కుమారస్వామికి బాగా నచ్చి తన వాహనంతో ఆ కొండపైకి దిగాడు. కుమారస్వామి అవతరణ సమయంలో పార్వతీదేవి స్తన్యపానంతో శాప విముక్తులైన పరాశరుడి ఆరుగురు కొడుకులు ఆ కొండపైనే తపస్సు చేస్తూ ఉండిపోయారు. వారు తమ తపోభూమికి కుమారస్వామి రావటం వల్ల చాలా సంతోషించి ఆయనను అక్కడే తమ కళ్ళ ముందే ఉండిపోవలసిందిగా ప్రార్థించారు. అక్కడ దేవశిల్పి ఒక ఆలయాన్ని నిర్మించాడు. పరాశర పుత్రులు కుమారస్వామిని అర్చించారు. వచ్చే వీడియోలో దేవసేనా కళ్యాణము గురించి చెప్పుకుందాం. ధన్యవాదాలు.